Praise the Lord. దేవుడు మనలను ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం కీర్తన తొంభై ఒకటి పన్నెండు. నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. సో దేవుడు మనలను ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. సో ఉదయకాలము దేవుడు మనకి ప్రశస్తమైన వాగ్దానం ద్వారా మాట్లాడుతూ వచ్చారు. అంటే దే మన పాదములకు రాయి తగలకుండా తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. ఎప్పుడు అంటే యెహోవా నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు. ఎప్పుడైతే దేవుణ్ణి మనము నివాస స్థలంగా చేసుకొని మహోన్నతుని చాటున నివసించి ఆ సర్వశక్తుని యొక్క నీడను మనము విశ్రమిస్తూ వచ్చినప్పుడు దేవుడే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని ఎప్పుడైతే మనం విశ్వసిస్తామో, ఎప్పుడైతే ఆ దేవుని యందు మనం ఆధారపడతామో, సో ఈ అధ్యాయంలో రాయబడిన ప్రతి కీడు, ప్రతి ఒక్క సమస్య నుంచి, ప్రతి ఒక్క బాధ నుంచి దేవుడు మనకి విడుదల అనుగ్రహించే దేవుడు. సో అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు మనల్ని ఎత్తి పట్టుకునే ఎత్తి పట్టుకునేటువంటి దేవుడు అంట. అంటే కనీసం మన పాదములకు రాయి తగలకుండా, అంటే అలాంటి చిన్న చిన్న ఆ బాధలు కూడా తగలకుండా దేవుడు మనల్ని కాపాడుతానని ఉదయకాలము వాగ్దానం చేస్తున్నాడు అనమాట. సో మనం దేవుణ్ణి ప్రేమించాలి. దేవుడు అప్పుడు మా ఈ పరిస్థితులన్నింటిలో కూడా తప్పించేవారుగా ఉంటాడు. అతను నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించెదను, అతడు నా నామం నెరిగినవాడు గనుక నేను అతని ఘనపరచెదను. దేవుణ్ణి ఎప్పుడైతే మనం ప్రేమిస్తామో సో ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో నుంచి దేవుడే మనల్ని తప్పించేవారుగా ఉంటారనమాట. యెషయా గ్రంథం అరవై మూడో అధ్యాయం తొమ్మిదో వచనం చదివితే, వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను. సో మన యావత్ బాధలో కూడా, మన ప్రతి బాధలో, ప్రతి పరిస్థితిలో, సో నువ్వు ఎలాంటి అనారోగ్యంతో, ఎలాంటి దుఃఖంతో, ఎలాంటి కుటుంబంలో ఎలాంటి పరిస్థితులతో నువ్వు ఉదయకాలం బాధపడుతున్నావో ఈ పరిస్థితులన్నిటి నుంచి దేవుడు నీకు తప్పిస్తాను, సో నా సన్నిధి దూత వారిని రక్షిస్తా రక్షించును అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అంటే ఆల్రెడీ మనకంటే ముందుగా దేవుడు మన యావత్ బాధను ఆయన భరిస్తూ వచ్చాడు కదా. మన నిమిత్తమై ఆయన తన స్వంత ప్రాణాన్ని క్రయంగా సిలువకు అప్పగిస్తూ వచ్చాడు. సో ఆ రక్తం ద్వారా తన కుమారులుగా కుమార్తెలుగా స్వీకరించిన దేవుడు. సో దేవుణ్ణి మనం ఆశ్రయంగా చేసుకుంటూ వచ్చినప్పుడు, దేవుణ్ణి ప్రేమిస్తూ వచ్చినప్పుడు, ఆయన నామమును మనం ఎరుగుతూ వచ్చినప్పుడు దేవుడు అన్ని విషయాల్లో మనం తప్పించేవారుగా ఉంటారు. సో బాధ నొందే పరిస్థితుల్లో ఆయన మనతో కూడా పాలివాడే ఆ బాధను అనుభవించేవారుగా ఉంటారు అనమాట. కీర్తన ముప్పై నాలుగు ఏడో వచనం చదివితే, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. ఎప్పుడైతే దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉంటామో మన చుట్టూ కూడా ఆయన దూతను దేవుడు కావలి ఉంచి మనల్ని రక్షించేటువంటి దేవుడు అనమాట. సో దేవుని యందు మనము భయభక్తులు కలిగి ఉండాలి, దేవుని మనం ఆశ్రయించాలి. సో దేవుడే నాకు ఆశ్రయం అని మనం నమ్మాలి. అప్పుడే మన జీవితంలో గొప్ప కార్యాలు చూస్తామన్నమాట. సో ఈ కీర్తన మోషే తన యొక్క అనుభవాలు రాయబడుతూ వచ్చాయన్నమాట. అలాంటి భయంకరమైన పరిస్థితుల గుండా మోషే వెళ్తూ వచ్చినప్పుడు దేవుని యొక్క గొప్పతనాన్ని ఎరిగి సో ఈ కీర్తనలు మనము తొంభై తొంభై ఒకటో కీర్తనల్లో అద్భుతమైన విధానంలో తను రాస్తూ వచ్చాడు అనమాట. ప్రతి పరిస్థితి నుంచి కూడా ఆయన మనల్ని తప్పించే దేవుడు. ఎప్పుడు దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు వీటన్నిటిలో మన సహాయం చేసేటువంటి వారుగా ఉంటారు. ఉదయకాలం నువ్వు ఎలాంటి బాధలు గుండా వెళ్తున్నావేమో, ఎలాంటి ఇబ్బందులు గుండా వెళ్తున్నావేమో, చెప్పుకోలేని సమస్యలు గుండా వెళ్తున్నావేమో, అనారోగ్యంతో అనారోగ్య పరిస్థితులను నువ్వు అనుభవిస్తున్నావేమో, కుటుంబంలో నెమ్మది లేని పరిస్థితులను నువ్వు అనుభవిస్తున్నావేమో, ఎటు వెళ్ళినా దుఃఖమే, ఎటు వెళ్ళినా సంతోషం లేని సమయాలు సో నువ్వు అనుభవిస్తున్నావేమో. దేవుడు అందుకే ఉదయకాలం నీ జ్ఞాపకం చేస్తున్నాడు, నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందరు. ఎలాంటి భయంకరమైన పరిస్థితులు వచ్చినా సో దేవుడే మనల్ని ఎత్తి పట్టుకునేటువంటి దేవుడు అండు. ప్రతి పరిస్థితి నుంచి మనల్ని కాపాడే దేవుడు, రక్షించే దేవుడు, మన బాధలో ఆయన బాధ నొందేటువంటి దేవుడు అనమాట. ఉదయకాలం లాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. పరిస్థితులు ఏవైనా పరిస్థితులన్నింటిలో కూడా దేవుని మీద మనం ఆధారపడుతూ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా వాటన్నిటి నుండి మనల్ని తప్పిస్తాడు. సో మనల్ని విడిపిస్తాడు, విమోచిస్తాడు, సో గొప్ప చేస్తాడు, మనకు తోడై ఉంటాడు. సో మనం తృప్తిపరిచేటువంటి దేవుడు అనమాట. అలాంటి దేవుని మనం కలిగి ఉంటూ వచ్చాం ఉదయకాలం. సో దేవుడిచ్చిన ఈ ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకుని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభువా. నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారికి ఉన్న ప్రతి పరిస్థితిని మీరు చూస్తున్న దేవుడు, పరిస్థితులన్నింటిలో కూడా చాలంత సహాయం మీరు అనుగ్రహించి మీరు కృప చూపిస్తూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.